ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం ఈ మధ్య కాలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక సభలో మాట్లాడుతూ నాకు గౌరవం ఇవ్వకపోయినా పర్వాలేదు కనీసం నా కుర్చీకైనా గౌరవం ఇవ్వండి అని చెప్పి ఐ వాంట్ రెస్పెక్ట్ అని చెప్పి అని అడుక్కుంటా ఉన్నాడు ఆయన రెస్పెక్ట్ని అడుక్కుంటా ఉన్నాడు రెస్పెక్ట్ అనేది ఒకరు ఇస్తే రాదది మన హుందాతనంతో మన పరిణతితోని మన వ్యక్తిత్వంతో మన వ్యవహారంతో గౌరవం అనేది ప్రజలు ఇస్తే వస్తుంది అది నువ్వు అడుక్కుంటే రాదు అది సాధారణ అధికారిక కార్యక్రమాల్లో కూడా ఆయన రాజకీయ ప్రసంగాలు చేస్తూ ఉన్నాడు అధికారిక కార్యక్రమాల్లో కూడా బహిరంగ సభలు ఎట్లా మాట్లాడతామో రాజకీయ సమావేశాలు ఎట్లా మాట్లాడుతామో అట్లా మాట్లాడుతున్నాడు ఇంకా ఆయన ప్రతిపక్ష నాయకుడు అని అనుకుంటున్నాడు ముఖ్యమంత్రి అయింది అనేటువంటి విషయం మర్చిపోతున్నాడు ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి దిగజారి బజారు భాష మాట్లాడుతున్నాడు వ్యంగ్యం పేరు మీద వెకిరి భాష మాట్లాడుతూ ఉన్నాడు ఆయన సెన్సేషన్ పేరు మీద సెన్స్లెస్గా చాలా సిల్లీగా మాట్లాడుతూ ఉన్నాడు గాంధీలను ఇంప్రెస్ చేయడానికి ఉన్న ఇజ్జత్ తీసుకుంటున్నాడు ఆయన సిగ్గుండాలి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మనం ఏం భాష మాట్లాడాలనో ఆలోచించుకొని మాట్లాడాలి ఒక సాధారణ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి మేమే ఒక మాట మాట్లాడితే దీని అర్థం ఏముంటుంది ఇది ఏ విధంగా సొసైటీని ఇంపాక్ట్ చేస్తుందని ఆలోచించుకొని మాట్లాడతాం అలాంటిది ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి ఆయన మొన్న రాజీవ్ గాంధీ గారి విగ్రహాన్ని ఆవిష్కరించినప్పుడు ఏం భాష ఆయన మామూలుగా టీవీలో స్మోకింగ్ ఈజ్ ఇంజూరియస్ టు హెల్త్ అని ప్రకటన వస్తూ ఉంటుంది టొబాకో కాజెస్ క్యాన్సర్ అని ప్రకటన వస్తూ ఉంటుంది అట్లనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మాట్లాడే ముందు అయితే ఐఎన్పిఆర్ వాళ్ళు కానీ లేకపోతే డిపిఆర్ఓ కానీ రేవంత్ రెడ్డిస్ స్పీచెస్ ఆర్ ఓన్లీ ఫర్ అడల్ట్స్ అండ్ నాట్ ఫర్ చిల్డ్రన్ రేవంత్ రెడ్డిస్ లాంగ్వేజ్ ఇస్ ఇంజూరియస్ అండ్ డేంజరస్ టు తెలంగాణ సొసైటీ అని చెప్పి చెప్పి ఆయనతో మా రేవంత్ రెడ్డి గారితో మాట్లాడిపిస్తే బాగుంటుంది ఇంత అడ్డగోలుగా అక్కర్గ్రాని ముచ్చట్లు వాస్తవానికి రాజీవ్ గాంధీ గారంటే అందరికీ గౌరవమే ఎందుకంటే వారు మాజీ ప్రధానమంత్రి గారు కాబట్టి కానీ గాంధీ కుటుంబం కూడా వాళ్ళు ఎవరు కోరుకోవట్లేదు మాకు ఇక్కడ విగ్రహం పెట్టాలని కేవలము అయ్య విగ్రహం పెట్టి కొడుకుని ఇంప్రెస్ చేయడానికి ఈయన రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టాడు రాజీవ్ గాంధీ గారంటే గౌరవం ఉన్నా కూడా ఈయన ఆడక్కడ అక్కడ విగ్రహం పెట్టి రాజకీయ వివాదంలోకి రాజీవ్ గాంధీని లాగి రాజీవ్ గాంధీని ఈయన అగౌరవపరిచాడు వాస్తవం ఇది ఈ దేశంలో ఒక రాజీవ్ గాంధీ గారే ఇక ఒక గాంధీలే ఉన్నారా ఇంకా ఎవరు లేరా దేశంలో పదిహేను మంది ప్రధానమంత్రులు పరిపాలన చేసిండ్లు దాంట్లో మీ గాంధీ కుటుంబ సభ్యులు ముగ్గురు పరిపాలన చేసి ఉండొచ్చు వాళ్ళు అసలు గాంధీలా నకిలీ గాంధీలా అనేది సమాజం తెలుస్తుంది నెహ్రూ ఇందిరాగాంధీ తర్వాత రాజీవ్ గాంధీ వీళ్ళు ముగ్గురు కూడా ప్రధానమంత్రుల పనిచేసిండ్రు మిగతా వాళ్ళు పనిచేయలేదా లాల్ బహదూర్ శాస్త్రి గుల్జారీలాల్ నందా మురార్జీ దేశాయ్ చరణ్ సింగ్ సింగ్ పివి నరసింహారావు అటల్ బిహారీ వాజ్పేయి వీళ్ళందరూ ప్రధానమంత్రులు కారా వాస్తవానికి మన ప్రధానమంత్రులు ఎవరికి వారే సాటి ఎవరికి ఉండే ప్రత్యేకత వాళ్ళకున్నది అద్భుతమైనటువంటి పథకాలను ప్రవేశపెట్టి ప్రపంచం ప్రపంచమే అబ్రబోయే విధంగా పరిపాలన చేసినటువంటి ప్రధానమంత్రులు మన ప్రధానమంత్రులు వాళ్ళు దేశం కోసం పనిచేసిం సమాజం కోసం జీవించిండ్రు వాళ్ళు వాస్తవం కానీ ఈ దేశం అంటే కేవలం నెహ్రూ ఇందిరాగాంధీ రజా రాజీవ్ గాంధీ నకిలీ గాంధీలు అనే విధంగా మీరు చిత్రీకరించడం ఇది దుర్మార్గం ఇది మిగతా అందరి ప్రధానమంత్రులను అవమానపరచడమే ఇది అరే పెడితే పివి నరసింహారావు గారు విగ్రహం పెట్టినా ఒక అర్థంపరితం ఉండేది ఆయన మన తెలంగాణకి ముఖ్యమంత్రిగా పనిచేశారు ఒక తెలుగువాడు తెలంగాణ వాడు దేశాన్ని పరిపాలించిండు అంటే అది ఒక గర్వకారణం మనందరికీ కూడా కానీ ఇప్పటివరకు పెట్టిన పేర్లు జరిపోనట్టు మళ్ళీ రాజీవ్ గాంధీ గారి విగ్రహం తీసుకొచ్చి మన తెలంగాణ సచివాలయం ముందు పెడతారు నిన్న మొన్న అసలు అసలు ఎన్నున్నాయి ఈ గాంధీల పేరు మీద ఎన్ని విగ్రహాలు ఉన్నాయి ఎన్ని స్టేడియంలు ఉన్నాయి అసలు వీళ్ళ పేరు మీద ఏమేమి ఉన్నాయని చెప్పేసి మొత్తం లెక్క తీస్తే పదిహేడు కేంద్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయి నలభై తొమ్మిది రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ఉన్నాయి ఇరవై ఆరు టోర్నమెంట్లు ట్రోఫీలు ఉన్నాయి పదిహేడు స్టేడియంలు ఉన్నాయి నాలుగు జియోగ్రాఫికల్ ల్యాండ్ మార్క్స్ ఉన్నాయి తొమ్మిది ఎయిర్పోర్ట్లు ఉన్నాయి నాలుగు పవర్ ప్లాంట్లు ఉన్నాయి తొంభై తొమ్మిది యూనివర్సిటీలు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి నలభై ఒక్క అవార్డులు ఉన్నాయి పదిహేడు స్కాలర్షిప్లు ఉన్నాయి పదిహేడు నేషనల్ పార్క్స్ అండ్ మ్యూజియంస్ ఉన్నాయి ముప్పై ఏడు ఆసుపత్రులు ఉన్నాయి ముప్పై ఐదు ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి ముప్పై ఏడు రోడ్లు బిల్డింగ్లు ప్రాంతాలు ఉన్నాయి మొత్తం లిస్టు చేస్తే ఇంత శాంతాడు అంత ఉన్నది మీరు చూడండి ఒక్కసారి వాళ్ళు కూడా తీసుకోవాలి గాంధీల పేరు మీద ఉన్నటువంటి ప్రాంతాలు ఎయిర్పోర్ట్లు యూనివర్సిటీలు ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఆసుపత్రులు ఇప్పుడు మళ్ళీ అది చాలా ఇప్పుడు మన తెలంగాణ సచివాలయం నుంచి ఒక విగ్రహం టెలిఫోన్ డైరెక్టరీ కంటే పెద్ద ఉన్నది ఇది మళ్ళా కంప్యూటర్ను పుట్టించింది రాజీవ్ గాంధీ అని మాట్లాడుతూ పచ్చకామర్ లోనికి లోకవంత పచ్చనే ఉన్నట్టు ఈయన తెలుగుదేశంలో ఉన్నప్పుడేమో చంద్రబాబు టెక్నాలజీని పుట్టించాడు కంప్యూటర్ని పుట్టించాడు కాంగ్రెస్కు రాగానే రాజీవ్ గాంధీ కంప్యూటర్ని పుట్టించండు వాళ్ళ ఏమైనా అర్థం ఉందా అసలు మాట మాట్లాడితే ఏమైనా అర్థం ఉండాలి కదా ఆయన కంప్యూటర్ పుట్టించకపోతే నువ్వు ఇడ్లీ వాడ అమ్ముకునేటోనివి చాయ్ సమోసా అమ్ముకునేటోనివి కేస్టిఆర్ గారి క్యాలిబరీ ఉంది ఆయన కెపాసిటీ ఏందో తెలంగాణలో ఉన్నటువంటి యువకులకు తెలంగాణలో ఉన్నటువంటి ఐటీ ఎంప్లాయీస్కి అందరికీ తెలుసు నువ్వు ప్రత్యేకంగా సర్టిఫికెట్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు నీ సర్టిఫికేట్ కోసం కూడా ఎవడు అడుగుతలేడు కంప్యూటర్ను పుట్టించింది చార్లు బాబేజా ఇంకెవరా అది ప్రజలు నిర్ణయించుకుంటారు కానీ ఈ దేశంలో కా కరప్షన్ను పుట్టించింది మాత్రం కాంగ్రెస్ పార్టీయే ఈ దేశంలో కుల రాజకీయాలు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీయే ఈ దేశంలో మత రాజకీయాలు తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీయే ఈ దేశంలో పేదరికాన్ని సృష్టించింది కాంగ్రెస్ పార్టీయే ఇది వాస్తవం కాదని నేను అడుగుతా ఉన్నా కేవలం కంప్యూటర్ గురించి ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు నువ్వు ఎందు మాట్లాడుతావు ఇదే రాజీవ్ గాంధీ గారు తెలంగాణ నుండి ముఖ్యమంత్రి అయినటువంటి అంజయని అవమానించింది వాస్తవమా కాదని నేను అడుగుతా ఉన్నా ఇదే మీ గాంధీలు మన తెలంగాణ బిడ్డ దేశ ప్రధానమంత్రి అయినటువంటి పివి నరసింహారావు గారి చితి కాలకుండా చేసి వారిని అవమానించింది వాస్తవమా కాదని నేను అడుగుతా ఉన్నా దాని గురించి ఎందుకు మాట్లాడవని అడుగుతున్నా అంటే కాంగ్రెస్ పార్టీ అంటే కేవలం గాంధీలేనా లాల్ బహదూర్ శాస్త్రి అయినా కాంగ్రెస్ పార్టీ కాదా పివి నరసింహారావు కాంగ్రెస్ పార్టీ కాదా సర్దార్ వల్లభాయ్ పటేల్ కాంగ్రెస్ పార్టీ కాదా ఓన్లీ గాంధీలు మాత్రమే కాంగ్రెసా చాలా దుర్మార్గం ఇది ఇకపోతే సోనియా గాంధీ తెలంగాణ తల్లి అంటాడు మరి బలిదేవత ఎవరు సోనియా గాంధీ తెలంగాణ తల్లి అయితే బలిదేవత ఎవరు ఆమె నిజంగా తల్లి అయితే పన్నెండు వందల మంది ఎట్లా ఎవరి వల్ల ఆత్మ బలిదానం చేసుకున్నారు పన్నెండు వందల మంది పిల్లలు ఎందుకు ఆత్మహత్య చేసుకున్నారు ఆమె తల్లి అయితే డిసెంబర్ తొమ్మిది రోజున తెలంగాణ తల్లి విగ్రహం పెడతా అంటారు డిసెంబర్ తొమ్మిది ప్రాధాన్యం ఏంది చెప్పు అసలు డిసెంబర్ తొమ్మిది రోజు తెలంగాణ ప్రకటన చేసిండు చిదంబరాన్ని మాట్లాడుతున్నాడు వాస్తవమే కానీ దాని తర్వాత ప్రకటన వెనుక తీసుకున్నటువంటి విషయం ఎందుకు ఎందుకు చెప్తలేరు మీరు డిసెంబర్ తొమ్మిది రోజు ప్రకటన చేసిండు వాస్తవమే ఎందువల్ల చేసిండో కూడా తెలుసు కానీ దాని తర్వాత డిసెంబర్ తొమ్మిది తర్వాత మళ్ళీ అదే ప్రకటన వెనక్కి తీసుకున్నటువంటి విషయం ఎందుకు చెప్పడం లేదు ఆ వెనక్కి తీసుకోవడం వల్ల పన్నెండు వందల మంది ఆత్మ బలిదానం చేసుకున్నారనేటువంటి విషయం ఎందుకు చెప్పడం లేదు ఇది వాస్తవం కాదా నేను అడుగుతా ఉన్నా డిసెంబర్ తొమ్మిదిన తెలంగాణ తల్లి విగ్రహం పెడతావా డిసెంబర్ తొమ్మిది రోజు ప్రకటన చేసి దాని తర్వాత ప్రకటన వెనక్కి తీసుకోవడం వల్లనే ఇంతమంది చనిపోవడం జరిగింది ఇంత పెద్ద ఉద్యమం రావడం జరిగింది లక్షలాది మంది రోడ్లు ఎక్కడం జరిగింది ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా సమ్మెకు దిగడం జరిగింది ఇది వాస్తవం కాదా అని అడుగుతున్నా అసలు తెలంగాణ పదం ఉచ్చరించడానికి తెలంగాణ ఉద్యమం గురించి మాట్లాడడానికి అసలు రేవంత్ రెడ్డి గారికి ఏమన్నా హక్కున్నదా నాలాంటి ఒక సామాన్య కార్యకర్త రాజకీయాల్లో ఉన్నటువంటి కార్యకర్త కూడా తెలంగాణ కావాలని కొట్లాడినటువంటి వాడిని నువ్వు ఏ రోజైనా తెలంగాణ ఉద్యమంలో ఒక చిన్న పాత్రన్న పోషించినవా రోజు రోడ్ ఎక్కినవా మరి మీరు తెలంగాణ గురించి మాట్లాడడం సోనియా గాంధీ గారు తెలంగాణ తల్లి అని చెప్పి కీర్తించడం ఆమె ఆమె నిజంగా తెలంగాణ తల్లి అయితే మరి ఆ రోజు సుష్మా స్వరాజ్ గారు బలిదానాలు ఆపాలి అని పార్లమెంట్లో ఎందుకు నిర్ణయించింది దేనికోసం నిర్ణయించింది సుష్మా స్వరాజ్ గారు ఒక్కసారి చెప్పండి చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉన్నది వీళ్ళ మాటలన్నీ వింటూ ఉంటే చాలా ఆశ్చర్యం కలుగుతూ ఉంది చాయ్ సమోసా అమ్ముకోవాలి ఇడ్లీ వడ అమ్ముకోవాలి మీరంటే జుబ్లీ హిల్స్లో ఉంటారు బంజారా హిల్స్లో ఉంటారు మీరు ఫైవ్ స్టార్ హోటళ్ళలో తింటారు మామూలుగా మధ్యతరగతి ప్రజలు సామాన్యులు ఇక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు మన అంతరూ కూడా సామాన్య హోటళ్ళకే పోతాం చిన్న చిన్న హోటల్లో పోతాం ఇడ్లీ వడ తింటాం ఛాయ్ సమోసా అక్కడ తీసుకుంటాం దాంట్లో తప్పు ఉన్నదా అంటే ఛాయ్ సమోసా అమ్మవాడు వాడు నీచుడా వడ అమ్ముకుంటాడు వాడిని వాడు ఏమైనా తక్కువడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చిరు వ్యాపారులు అందరిని కూడా అవమానించినట్టే వాస్తవం ఇది దాంట్లో తప్పేంది ఎవరు పని వాళ్ళు చేసుకుంటారు తప్పేంది హోటల్ పెట్టుకుంటారు హోటల్ పెట్టుకుంటాడు సైకిల్ షాప్ పెట్టుకుంటారు సైకిల్ షాప్ పెట్టుకుంటారు బేకరీలు పెట్టుకుంటూ బే బేకరీలు పెట్టుకుంటారు వెయ్యి ఎకరాల్లో ఫామ్ హౌస్ ఉన్నది వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ ఉన్నది నిరూపిస్తావా వెయ్యి ఎకరాల్లో ఫామ్ హౌస్ లేకపోతే ఏం చేస్తావు ముక్కు నీళ్ళకి రాక్తావా వెయ్యి ఎకరాల్లో కేసీఆర్ గారికి ఫామ్ హౌస్ ఉంటే నేను ముక్కు నీళ్ళకి రాక్తాం అందరం ముక్కు నీళ్ళకి రాక్తాం నువ్వు ముక్కు నీళ్ళకి రాక్తావు వెయ్యి ఎకరాల్లో ఫామ్ హౌస్ లేకపోతే సిగ్గుండాలే ఈ మధ్యలో తీసుకొచ్చినటువంటి హైడ్రా వల్ల ఈరోజు తెలంగాణ వ్యాప్తంగా ఫామ్ హౌస్ల గురించి చర్చ జరుగుతున్నది మంచిదే నిజమైనటువంటి ఫామ్ హౌస్ ఎవరిది అని చెప్పి ఈరోజు ప్రజలు మాట్లాడుకుంటున్నారు వాస్తవమైనటువంటి ఫామ్ హౌస్ ఏందో ఈరోజు ప్రజలు తెలిసిపోయింది అంటే మీ కాంగ్రెస్ వాళ్ళ ఫామ్ హౌస్ లాగానే కేసీఆర్ గారి ఫామ్ హౌస్ కూడా ఉంటుందని అనుకుంటాను మీ కాంగ్రెస్ వాళ్ళ ఫామ్ హౌస్లలో బీర్లు బార్లు ఉంటే ఆయన ఫామ్ హౌస్లో షేర్లు శనకలు ఉన్నాయి మీ కాంగ్రెస్ వాళ్ళ ఫామ్ హౌస్లలో పూలు స్విమ్మింగ్ పూల్ ఉంటే కేసీఆర్ గారి ఫామ్ హౌస్లో బావులు కాలువలు ఉన్నాయి రాజకీయ కుట్రల కోసం మీరు ఫామ్ హౌస్లను వాడుకుంటే రాజకీయాలను పక్కన పెట్టి అభివృద్ధి పథకాలను రచించడానికి వాటిని ఆవిష్కరింప చేయడానికి కేసీఆర్ ఫామ్ హౌజ్ను వాడుకుంటా ఉన్నారు మీరు సేద తీరడానికి సెటిల్మెంట్లు చేసుకోవడానికి ఫామ్ హౌస్ని వాడుకుంటే ఆయన సేద్యం చేయడానికి ఫామ్ హౌస్ వాడుకుంటా ఉన్నారు వాస్తవానికి నేను బీఆర్ఎస్ పార్టీలో చేరే ముందు ఫామ్ హౌస్ అంటే వాళ్ళు ఏదో ఉంటుందని అనుకున్నాను బీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత నేను కేసీఆర్ గారిని మొట్టమొదటిసారి కలవడానికి వెళ్ళినప్పుడు అప్పుడు చూసి ఆశ్చర్యపోయినా ఈ ఫామ్ హౌస్ గురించి ఇంత ఇన్ని అబద్ధ ప్రచారాలు జరిగినాయా నిజంగా ఆశ్చర్యపోయినా నువ్వు భూమిని అమ్ముకొని బతక నువ్వు భూమి అమ్ముకొని బతకాలనుకోవడం నీకు ఇష్టము ఆయన భూమిని అమ్ముకొని వ్యవసాయం చేసుకోవాలనుకోవడం ఇష్టం సహజంగా తెలంగాణలో ఐదు ఎకరాలు పది ఎకరాలు భూమి ఉన్నటువంటి చాలామంది రైతులు పొలం కానే ఇల్లు కట్టుకోవాలనుకుంటారు కట్టుకున్నటువంటి వాళ్ళు కోకుల చాలామంది ఉన్నారు వాళ్ళు అక్కడనే ఇల్లు కట్టుకుంటే పక్కనే పొలం ఉంటుంది కాబట్టి దాన్ని చూసుకోవాలని అనుకుని వాళ్ళు ఇల్లు కట్టుకుంటారు కేసీఆర్ గారు కూడా వారికి వ్యవసాయం అంటే ఇష్టం కాబట్టి వ్యవసాయ క్షేత్రంలో ఇల్లు కట్టుకున్నాడు కొంత ఉన్నతమైనటువంటి కుటుంబం నుంచి వచ్చిండు కాబట్టి కొంచెం భవనం మంచిగా కట్టుకున్నాడు అంతే వాళ్ళు ఏం లేదు ఫామ్ హౌస్ ఏమున్నది ఇప్పుడైతే ఫామ్ హౌస్ ఇస్ ఓపెన్ ఫర్ వన్ ఇప్పుడు అందరు కార్యకర్తలు పోతున్నారు ప్రజలు కూడా వెళ్తున్నారు కేసీఆర్ గారిని కలుస్తూ ఉన్నారు వారు వాస్తవం మాట్లాడండి టీవీల వాళ్ళు కూడా ఫామ్ హౌజు వెయ్యి ఎకరాలు ఫామ్ హౌస్ అనగానే దాన్ని చూపెట్టడం కాదు నిజంగా వెయ్యి ఎకరాలు ఉన్నదా లేదో కూడా మీరు తేల్చండి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా కేసీఆర్ గారు ఫామ్ హౌస్ వెయ్యి ఎకరాలు ఉన్నదా లేదా కూడా మీరు తేల్చండి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడము ఫామ్ హౌస్ అంటే అదేదో భూత్పదమైనట్టు ఫామ్ హౌజ్ అంటే వ్యవసాయ క్షేత్రంలో ఇల్లు కట్టుకున్నాడు దాంట్లో ఉన్నదా మీకు లేవు ఆ ఫామ్ హౌజులు మీరు ఫామ్ హౌజ్లలో మీరు జల్సాలు చేసినా తప్పులేదు కానీ ఆయన ఫామ్ హౌస్లో వ్యవసాయం చేస్తేనే వచ్చిందా తప్పిగా ఇంకేం మాట్లాడతాడు బుద్ధుడు అక్కడ ఉన్నాడు బుద్ధులేనోడు ఇక్కడ ఉన్నాడు అని మాట్లాడతాడు వాస్తవమే బుద్ధుడు అక్కడున్నాడు బుద్ధులేనోడు సెక్రటేరియట్లో ఉన్నాడు ముఖ్యమంత్రి రూపంలో బుద్ధులేనోడు కాబట్టి ఈ రకమైనటువంటి భాష మాట్లాడుతూ ఉన్నాం కేసీఆర్ గారు విగ్రహం పెట్టుకోవడానికి అది నేను రిజర్వ్ చేసిండని మాట్లాడతాడు నీకు చెప్పిండ వచ్చి కేసీఆర్ గారు విగ్రహం పెట్టుకో అని చెప్పి నీకు ఎవరైనా వచ్చి చెప్పిందా నీకు దరఖాస్తు ఇచ్చిందా మీ ప్రభుత్వానికి దరఖాస్తు పెట్టినా ఎవరన్నా ఎందుకు మాట్లాడతావు ఈ భాష కేసీఆర్ గారికి ప్రత్యేకంగా తెలంగాణలో విగ్రహం అవసరమా బొమ్మ అవసరమా ఆసరా రూపంలో ఈ తెలంగాణలో ఉన్నటువంటి వృద్ధుల అందరి గుండెల్లో కేసీఆర్ బొమ్మ ఉంది కేసీఆర్ కిట్టు కిట్టు రూపంలో ప్రతి ఆడపడుచు గుండెల్లో కేసీఆర్ బొమ్మ ఉంది గురుకులాల రూపంలో ప్రతి చిన్నారి గుండెల్లో కేసీఆర్ బొమ్మ ఉంది ఇన్ఫ్రాస్ట్రక్చర్ రూపంలో ప్రతి హైదరాబాద్ గుండెల్లో హైదరాబాద్ గుండెల్లో కేసీఆర్ బొమ్మ ఉంది ఇక్కడ ఐటీ కంపెనీల రూపంలో ప్రతి ఐటీ ఎంప్లాయీ గుండెలో కేసీఆర్ బొమ్మ ఉన్నది కాబట్టి ప్రత్యేకంగా కేసీఆర్కి విగ్రహం అవసరం లేదు బొమ్మ అవసరం లేదు కేవలం తొండు ముచ్చట్లు మాటలకు మెలుగలు పెట్టుడు తొండు ముచ్చట్లు ఎప్పుడు ఇది రేవంత్ రెడ్డి గారికి అలవాటు అడిగినట్టు తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలి అని చెప్పి ఒక ప్రణాళిక రూపొందించడం జరిగింది కొత్త సెక్రటేరియట్ మనం సొంత రాష్ట్రం సాధించుకున్న తర్వాత మనం సొంతంగా ఒక అద్భుతమైనటువంటి ఒక సెక్రటేరియట్ కట్టుకున్న తర్వాత తెలంగాణ ప్రజల యాస్పిరేషన్కి ప్రతిరూపమైనటువంటి తెలంగాణ తల్లి విగ్రహం అక్కడ పెట్టుకోవాలనుకుంటే వచ్చి కొడుకుని ఇంప్రెస్ చేయడానికి అయ్య విగ్రహం పెట్టి నువ్వు పిచ్చిపాటలు మాట్లాడితే తెలంగాణ ప్రజలు ఊరుకుంటారా ఇది తెలంగాణ తల్లిని అవమానపరచడం కాదు తెలంగాణ మన తత్వాన్ని ఆ తెలంగాణ సెంటిమెంట్ని అవమానపరచడమే అని చెప్పి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను మిత్రులారా ఆయన కేవలము నేను గతంలో మొన్న కూడా చెప్పిన అటెన్షను డైవర్షను కమిషను అసలు అంశాల నుండి ప్రజల్ని డైవర్ట్ చేయడానికి అటెన్షన్ క్రియేట్ చేసుకోవడానికి మాత్రమే ఈ రకమైనటువంటి భాష మాట్లాడుతూ ఉంటాడు తప్ప నిజంగా ప్రజలకు మంచి చేయడానికి కాదు ఈరోజు మొత్తం గ్రామాల్లో ఏం చర్చ జరుగుతున్నది రుణమాఫీ గురించి చర్చ జరుగుతున్నది విష జ్వరాల గురించి చర్చ జరుగుతూ ఉన్నది కరెంటు వస్తలేదని చర్చ జరుగుతూ ఉన్నది ఆసరా పెన్షన్లు పెంచుతా అన్నారు కానీ పెంచుతలేరు అని చెప్పి చర్చ జరుగుతూ ఉన్నది కొత్తగా పెన్షన్స్ ఇస్తామన్నారు ఆ పెన్షన్స్ ఇస్తలేరు అని చర్చ జరుగుతూ ఉన్నది ఈ చర్చను డైవర్ట్ చేయడానికే రేవంత్ రెడ్డి గారు ఇలాంటి భాష మాట్లాడుతూ ఉన్నారు మీరు ఈ భాష మాట్లాడితే మీ స్థాయి దిగజారితే తప్ప మీ గౌరవం ఎక్కడ కూడా పెరగదు కాబట్టి దయచేసి మీరు మా ముఖ్యమంత్రి కాబట్టి ఆ ముఖ్యమంత్రి యొక్క ఆ చేరు యొక్క ఉందాతను కాపాడే విధంగా మీరు మాట్లాడాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను మీరు విమర్శిస్తే విమర్శ చేయండి తప్పేం లేదు కానీ ఆ విమర్శ సహేతుకంగా ఉండాలి సరైనటువంటి భాషలో ఉండాలని చెప్పి మాత్రమే ఈ సందర్భంగా మేము హితో